ಓಂ ಶ್ರೀ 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 ಆಚಾರ್ಯ ಪ್ರಬೋಧಾನಂದ ಯೋಗೇಶ್ವರ ಅವರಿಗೆ ಪಾದ ಪದ್ಮಗಳಿಗೆ ನನ್ನ ಅನಂತ ಕೋಟಿ ನಮಸ್ಕಾರಗಳನ್ನು ಹೇಳುತ್ತಾ, ಈ ದಿನ ಯಾದಗಿರಿ ಜಿಲ್ಲೆಯಲ್ಲಿ ಆಂಧ್ರ ಪ್ರದೇಶ, ತೆಲಂಗಾಣ, ಕರ್ನಾಟಕ ಈ ಒಂದು ಆಧ್ಯಾತ್ಮಿಕ ಜ್ಞಾನದ ಬಗ್ಗೆ ಮಹೋನ್ನತವಾದ ಭಗವದ್ಗೀತೆಯನ್ನು ಪ್ರ- ಜ್ಞಾನ ಪ್ರಚಾರ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಬಹಳ ಒಂದು ಅಚ್ಚುಕಟ್ಟಾಗಿ, ಒಂದು ಕ್ರಮಶಿಕ್ಷಣವಾಗಿ ಒಂದು ತಮ್ಮ ಮ- ಯಾದಗಿರಿ ಮನೆಯ ಜನರ ಬಾಗಿಲಿಗೆ ಒಂದು ಸುಮಾರು ನಾಲ್ಕುನೂರು ಐನೂರು ಕಿಲೋಮೀಟರ್ ದೂರದಿಂದ ಬಂದು ಇವತ್ತು ಕೊಡ್ತಾರೆ ಅಂದ್ರೆ ಈ ಸ- ಯಾದಗಿರಿ ಜನರ ಒಂದು ಬಹು ಪುಣ್ಯ ಅಂತ ನಾವು ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಹೇಳಲಿಕ್ಕೆ ಇಷ್ಟಪಡ್ತೇನೆ ಬಂಧುಗಳೇ. ಯಾಕಂದ್ರೆ ಈ ಎಷ್ಟೋ ನಮ್ಮ ಪೂರ್ವಜನ್ಮದ ಸುಕೃತ ಕರ್ಮ ಇದ್ರೆ ಮಾತ್ರ ಈ ಜ್ಞಾನವನ್ನು ನಾವು ಹತ್ರಕ್ಕೆ ಹೋಗ್ಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯ. ಇಲ್ಲದಿದ್ರೆ ಈ ಜ್ಞಾನ ನಮಗ ಅಷ್ಟು ಸುಲಭವಾಗಿ ಸಿಗ್ತಕ್ಕಂಥದ್ದಲ್ಲ. ಆದ ಆದ ಕಾರಣ ಸ್ವಾಮಿಯವರು ಸುಮಾರು ಹತ್ತೊಂಬತ್ತು ನೂರ ಎಪ್ಪತ್ತೆಂಟರಲ್ಲಿ ಪ್ರಬೋಧಾನಂದ ಆಶ್ರಮವನ್ನು ಪ್ರಾರಂಭ ಮಾಡಿ ಪ್ರತಿ ಪೌರ್ಣಿಮೆಗೆ ಒಂದು ಮೀಟಿಂಗ್ ಅನ್ನು ಏರ್ಪಾಡು ಮಾಡಿ ಒಂದು ಉನ್ನತವಾದ ಮಹತ್ತರವಾದ ಜ್ಞಾನವನ್ನು ನಮಗ ಮೂರು ಗ್ರಂಥಗಳ ಮೂಲಕ ಚಾರ, ಅಕ್ಷರ, ಪುರುಷೋತ್ತಮ ಪ್ರಾಪ್ತಿ ಯೋಗದ ಮುಖಾಂತರ ಭಗವದ್ಗೀತೆಯನ್ನು ರಚಿಸಿ ಅದರ ಆಧಾರದ ಮೇಲೆ ಸುಮಾರು ಹದಿನಾರು ಹದಿನೇಳನೇ ಶ್ಲೋಕಗಳಲ್ಲಿ ಆ ಒಂದು ವಿಚಾರವನ್ನು ಕೊಟ್ಟಿದ್ದಾನೆ ಬಂಧುಗಳೇ. ಅದಕ್ಕಾಗಿ ನಾವು ಇದಕ್ಕ ಆಂಧ್ರದಿಂದ, ತೆಲಂಗಾಣದಿಂದ ಕರ್ನಾಟಕ ಈ ಕರ್ನಾಟಕಕ್ಕೆ ಬಂದು ಇಷ್ಟೆಲ್ಲ ಸಹಕಾರವನ್ನು ನಾವು ಕರ- ಈ ಯಾದಗಿರಿ ಜಿಲ್ಲೆಯಲ್ಲಿ ಒಂದು ನಮ್ಗೆ ಸಹಕಾರ ಕೊಟ್ಟು ಈ ಜ್ಞಾನ ಪ್ರಚಾರವನ್ನು ಸುಗಮವಾಗಿ ಸಾಧಿಸತಕ್ಕಂತ ಎಲ್ಲರಿಗೂ ಧನ್ಯವಾದಗಳನ್ನು ಹೇಳುತ್ತಾ ನಾನು ಒಂದು ಎರಡು ಮಾತುಗಳನ್ನು ವಿರಾಮ ಕೊಡ್ತೀನಿ. ಜೈ ಪ್ರಬೋಧಾನಂದ ಯೋಗೇಶ್ವರ ಮಹಾರಾಜ್ ಕಿ.
శ్రీ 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 స్వామి ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర భగవానుల వారి దివ్య పాద పద్మములకు నమస్సుమాంజలులు, కోటాను కోట్ల కృతజ్ఞతలు సమర్పిస్తూ, మేము తెలంగాణ రాష్ట్రం అచ్చంపేట కమిటీ నుంచి ఈ జ్ఞాన ప్రచారానికి విచ్చేశాం. స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులతో ప్రబోధ సేవా సమితి మరియు హిందూ జ్ఞానవేదిక ఆధ్వర్యంలో మన కర్ణాటక రాష్ట్రంలోని యాదగిరి జిల్లాలో ఈ ద్వైత సిద్ధాంత భగవద్గీత మరియు భగవద్గీత ఆధారితమైనటువంటి గ్రంథాల యొక్క ప్రచారము, ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము మహోన్నతంగా జరుగుతా ఉంది. ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో అనేక ప్రాంతాల నుంచి మా ఆత్మబంధువులందరూ విచ్చేసి ఈ యాదగిరి జిల్లాలో ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి ఈ ఆధ్యాత్మిక దైవ గ్రంథాలను చూపించడం జరుగుతూ ఉంది. ప్రజల నుంచి కూడా చాలా చక్కటి స్పందన వస్తా ఉంది. నిజానికి యాదగిరి జిల్లాలో చాలా భక్తితో కూడినటువంటి వ్యక్తులు కనిపిస్తా ఉన్నారు. వాళ్ళందరికీ సరి అయినటువంటి మార్గ నిర్దేశనం చేయడానికి స్వామివారు రచించి ఇచ్చినటువంటి వందకు పైగా గ్రంథాలను ప్రతి వ్యక్తికి చూపించడం, ముఖ్యంగా త్రైత సిద్ధాంత భగవద్గీత ఇత్యాది గ్రంథాలను అందరికీ చూపించినప్పుడు వాళ్ళు చాలా చక్కగా ఆహ్వానించడము, మంచిగా చక్కగా గ్రంథాలు తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. తర్వాత ఒక్కొక్క కమిటీ నుంచి ఎంతో మంది సభ్యులు ఆ గృహాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు చక్కగా ఆహ్వానించి, వాళ్ళు అతిథులు మా ఇంటికి అతిథులు వచ్చారనేటటువంటి ఒక గొప్ప భావంతో వాళ్ళు ఆహ్వానించి ఈ గ్రంథాలను తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎవరైతే ఈ గ్రంథాలను తీసుకుంటారో సృష్టి ఆది నుంచి ఎప్పుడు లేని విధంగా గొప్ప జ్ఞానాన్ని అందుకోవడానికి చక్కటి అవకాశం మరి స్వామివారి దివ్య ఆశీస్సులతో కల్పించబడింది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you one and all.
Shri Shri Acharya Prabodhananda యోగేశ్వరుల వారి పాదపద్మకు నమస్కరించుకుంటూ, మేము కర్నూలు జిల్లా, ఆంధ్ర నుంచి కర్నూలు జిల్లా నుంచి ఒక ఐదు వందల మంది వచ్చాము. ఇక్కడ జ్ఞాన ప్రచారం అంటే వేసవి సెలవుల కారణంగా పిల్లలకు సెలవులు ఇచ్చినందుకు ఎక్కడో పిక్నిక్లు అది ఇది అని తిరిగితే అక్కడ మనకేం ఫలితం లేదు, అది ఎంజాయ్. అటు కాకుండా చిన్నప్పటి నుంచే పిల్లల్ని ఆధ్యాత్మిక మార్గంలో నడిపించాలనే ఉద్దేశంతో పిల్లలతో సహా టోటల్ ఫ్యామిలీలు ఫ్యామిలీలు ఇక్కడికి వచ్చి భగవద్గీత అంటే ఏంటంటే ఒక మానవ జీవితం యొక్క ప్రాముఖ్యత తెలిపేటటువంటి గ్రంథం. స్వామివారు రచించినటువంటి గ్రంథం ఎటువంటిదంటే చిన్న పిల్లలకు కూడా సరళమైన భాషలో అర్థమయ్యే గ్రహీత శక్తి ఉన్నటువంటి ఎవరికైనా సరే అది అర్థమయ్యే విధానంగా ఉంటుంది. కాబట్టి స్వామివారు భగవద్గీతను బేస్ చేసుకొని వంద గ్రంథాలు రచించడం జరిగింది. ఆ వంద గ్రంథాలు ఇతర మతాల గ్రంథాలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా భగవద్గీతను బేస్ చేసుకున్నాయి అని ఇంతవరకు ఎవరికి తెలియని విషయాలు స్వామివారు మనకు తెలియజేసి మమ్మల్ని అందరినీ కూడా ఆధ్యాత్మిక మార్గంలో ఆయన ఆయన యొక్క భావాల దగ్గరికి మమ్మల్ని చేర్చుకునేందుకు మేము చాలా అదృష్టవంతులుగా మేము భావిస్తున్నాము. కాబట్టి భగవద్గీతలో ఉన్నటువంటి మూలం ఏందయ్యా అంటే క్షర అక్షర పురుషోత్తములు అంటే ఇదే బేస్ చేసుకొని ఈ క్షరాక్షర పురుషోత్తములు అనేది ఒక మూడు సిద్ధ మూడు ఆత్మల వివరం తెలియకపోతే ఎవడే గాని జీవబ్రహ్మ యొక్క విధానాన్ని పొందడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే జీవాత్మనైనా నేను, నన్ను నడిపించే ఆత్మ ప్లస్ ఈ అంతా సృష్టి తయారు చేసినటువంటి పరమాత్మ ఎక్కడో లేరు, నీ దేహంలోనే ఉన్నారని నాకు దగ్గరగా చూపించినటువంటి భగవద్గీతను రచించినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర వారి పాదములు నమస్కరించుకుంటూ మాకు ఇంతటి గొప్ప అవకాశాన్ని ఈ సమ్మర్ హాలిడేస్ లో మాకు ఇచ్చినందుకు చాలా చాలా మేము స్వామివారికి రుణపడి ఉంటామని ఈ సందర్భంగా ఈ యాదగిరి పట్టణ ప్రజలకు కూడా మాకు పోలీసు వారైతేనేమి, ఈ కళ్యాణ మండపంలో అయితేనేమి, ప్లస్ మాకు ఈ యాదగిరి పట్టణంలో కూడా ఇంటి దగ్గరికి పోతే మాకు కూడా చాలా ఆప్యాయంగా ఇంటికి బంధువు వచ్చినట్లు మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా ఆదరించి మా దగ్గర గ్రంథాలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలియజేసుకున్నాము. నమస్కారం.
ಹಲೋ. ತ್ರಿಮತ ಏಕೈಕ ಗುರುವು, ತ್ರೈತ ಸಿದ್ಧಾಂತ ಆದಿಕರ್ತ ಶ್ರೀ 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 ಆಚಾರ್ಯ ಪ್ರಬೋಧಾನಂದ ಸ್ವಾಮಿಗಳ ದಿವ್ಯ ಆಶೀರ್ವಾದಗಳಿಂದ ದಿನಾಂಕ ಹದಿನೈದು ಐದು ಎರಡ್ ಸಾವಿರದ ಇಪ್ಪತ್ನಾಲ್ಕರಿಂದ ದಿನಾಂಕ ಇಪ್ಪತ್ತೆರಡು ಐದು ಎರಡ್ ಸಾವಿರದ ಇಪ್ಪತ್ನಾಲ್ಕರವರೆಗೂ ಯಾದಗಿರಿ ಜಿಲ್ಲಾದ್ಯಂತ ಎಲ್ಲ ತಾಲೂಕು, ಹೋಬಳಿ, ಪ್ರತಿಯೊಂದು ಹಳ್ಳಿಗಳಲ್ಲೂ ತ್ರೈತ ಸಿದ್ಧಾಂತ ಜ್ಞಾನ ಗ್ರಂಥಗಳ ಪ್ರಚಾರ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಹಮ್ಮಿಕೊಳ್ಳಲಾಗಿದೆ. ಈ ಮುಂದೆ ಸುಮಾರು ಎಂಟು ವರ್ಷಗಳಿಂದ ಇದೇ ರೀತಿ ನಮ್ಮ ಕರ್ನಾಟಕ ಸುಮಾರು ಹದಿನಾರು ಜಿಲ್ಲೆಗಳಲ್ಲಿ ಈಗಾಗಲೇ ಪ್ರಚಾರ ಕಾರ್ಯವು ಸಂಪೂರ್ಣವಾಗಿದೆ. ಇನ್ನು ಉಳಿದ ಜಿಲ್ಲೆಗಳಲ್ಲಿ ಸಹ ಮಾಡಲಾಗುವುದು. ಈ ಒಂದು ತ್ರೈತ ಸಿದ್ಧಾಂತ ಎಂದರೆ ಯಾರಿಗಾದ್ರೂ ಏನಾದ್ರು.